హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. బీరకాయలు శుభ్రంగా ఇలా కట్ చేసి పెట్టుకోండి, తొక్క చెక్కకుండానే. ఇది చాలా మంచిదండి, ఈ తొక్కతో చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా. బీరకాయలు చక్కగా చేసి చూసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. సరిపడగా పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, కొంచెం నువ్వులు ఒక 2 స్పూన్లు, కొంచెం జీలకర్ర, ధనియాలు, కొంచెం చింతపండు, కరివేపాకు, తాలింపులు, ఎండుమిర్చి, సాల్ట్. వీటితో నేను బీరకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టానండి. దాంట్లోకి ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవుతుంది కదండి. ఇదిగోండి నువ్వులు ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోండి, బాగుంటుందండి. ఒక స్పూన్ అంతా జీలకర్ర ఇప్పుడు వేసేసుకోండి. ఒక స్పూన్ అంతా ధనియాలు, ఇవి కొంచెం దోరగా వేయించుకుందామండి ఫస్ట్. అవిగండి నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఏగుతుంది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం పచ్చిది కరివేపాకు, ఇవి కూడా కొంచెం దోరగా వేపేసుకోవాలండి. నువ్వులతో పాటే ధనియాలు, నువ్వులు, జీలకర్ర అవి కొంచెం వేగాక ఇవి కూడా వేసేసి వేగండి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఏగిపోయింది కదా, కొంచెం ఒక్క సెకండ్ అలా వేపేసుకుని వేగండి. అంతేనండి. ఇప్పుడు తీసేద్దాం, ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ముందు ఇది తీసేస్తున్నానండి. ఇదిగోండి అవి తీసేసాను కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేస్తున్నా. బీరకాయ ముక్కలు వేసేసుకుని చక్కగా ఈ నూనెలో అటు ఇటు కొంచెం మగ్గనిచ్చి ఒక 2 నిమిషాలు మూత పెడదామండి బీరకాయ ముక్కలకి. ఇదిగోండి బీరకాయలు చక్కగా ఒక హాఫ్ మగ్గిని చూసారా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ టమాటా ముక్కలు ఒక కొంచెం ఒక గుప్పుడంత కొత్తిమీర వేసేసి, ఇదిగోండి ఒక నిమ్మకాయ అంత చక్కగా, ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసేయండి. వేసేసి ఒకసారి తిప్పేసుకుని సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేయండి. అంతే, మగ్గాక మనం రోట్లో వేసి దంచేసుకోవడమే అండి. ఇదిగోండి ఏగిపోయినాయి, చక్కగా మగ్గిపోయింది బీరకాయ టమాటా అన్నీని. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు రోట్లో వేసి దంచేసుకుందామండి. ఇదిగోండి రోలు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. అందులో మొత్తం ఇవి వేయించుకున్నాయన్నీ వేసేసుకుందామండి. ఒక 2-3 వెల్లుల్లిపాయలు వేయించుకున్నాయన్నీ వేసేసుకుని ఇలా శుభ్రంగా ఉప్పు అండి, కల్లుప్పు వేసుకుని ఒకసారి అన్నీ దంచేసుకుందామండి శుభ్రంగా. చక్కగా ఇలా దంచేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా ఇలా మెత్తగా కచ్చపిచ్చగా దంచుకునండి ఫస్ట్, తర్వాత బీరకాయ ముక్కలు వేసి దంచేసుకోవడమే. ఇదిగోండి రోట్లో అన్నీ వేసాం కదా. ఇప్పుడు పచ్చిది ఇంకొంచెం కొత్తిమీర ఉంచాం కదండి, అది కూడా ఒక గుప్పుడు వేసేసుకుని చక్కగా ఇవన్నీ కచ్చపిచ్చ దంచేసుకోవాలండి. ఇది ఏంటంటే ఈ బీరకాయ రోటి పచ్చడికి మనం నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నువ్వులు, జీలకర్ర, ధనియాలు మనం చక్కగా ఆయిల్లో మగ్గించే వేపాం కదండి, చక్కగా ఇక దంచుతుంటే మంచి కమ్మటి స్మెల్. ఈ కంపల్సరీ మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ బీరకాయ రోటి పచ్చడిలో ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుని చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. హెల్త్కి కూడా నువ్వులు చాలా మంచిది కదండి, బీరకాయ కూడా మంచిదే. అలా చేసేసుకునండి.
నా కుకింగ్ వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ కూడా ఇవ్వండి. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. అంతేనండి, అన్నీ చక్కగా ఇలాగా దంచేసుకుని ఇదిగోండి దంచేసాను. చక్కగా ఇలాగే కచ్చబిచ్చగా దంచేసుకోండి. అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. తాలింపు వేసాక మీకు చూపిస్తానండి. ఉప్పు అది చూసుకోండి. ఇప్పుడే ఇలా దంచేటప్పుడే ఉప్పు అది చూసేసుకుని ఒకసారి ఉప్పు సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. తాలింపు వేద్దామండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి మళ్ళీ బాండి పెట్టాను. తాలింపుకి కొంచెం ఆయిల్ వేసుకోండి. మీకు ఎంతకాలం అంతా చూసుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ అంతా. ఇదిగోండి ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపులు ఏమి లేదండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇగో ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకునండి. ఇగో కొంచెం ఇంగువ వేసుకుని ఇదిగోండి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. పచ్చడి బాగుంటుంది, కలర్ బాగుంటుంది. చిటికెడు పసుపు వేసేసుకుని ఈ తాలింపులు చక్కగా ఇలాగా వేపేసుకోండి ద్వారగా. ఇదిగోండి చక్కగా వేగిపోతున్నాయి. ఇదిగోండి ఇదిగోండి వేగిపోయినాయి తాలింపులు. ఇప్పుడు ఏం చేద్దామంటే మన ఈ రోటి పచ్చడి చక్కగా తీసేసుకుని ఇలా చేయి పెట్టేసి చక్కగా తీసుకోండి, ఊడ్చేసుకుని చక్కగా ఇలాగా ఇలా కచ్చాబిచ్చాగానే దంచుకోండి, బాగుంటుందండి తినడానికి. ఇప్పుడు తాలింపులు వేగిపోయినాయి కదండి, అందులో ఈ పచ్చడి వేసేసేయండి. అయిగోండి, చక్కగా ఇలా తీసేసి శుభ్రంగా వేసేసాను. ఇదిగోండి, ఒకసారి ఇలా శుభ్రంగా ఆ పోపులో ప్లేట్లాగా తాలింపు కలిసేలాగా తిప్పేసుకుని స్టవ్ ఆపేసుకోండి. అంతేనండి, మన బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి, అంతేనండి, మన బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా ఇలాగ వేడి వేడి అన్నంలో అంత పచ్చడి వేసుకుంటే ఉత్తి పచ్చడితోనే అన్నం అంతా తినేయచ్చండి. నెయ్యి ఇష్టం ఉంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.